Hello, welcome back to my channel. జ్వరం, జలుబు, దగ్గు వీటితో బాధపడుతున్నారా? నోరు మొత్తం సప్పగా చేదుగా ఉందా? అయితే ఈ పచ్చడిని ట్రై చేయండి. గోంగూర పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే మామూలుగా ఉండదు. జలుబు, దగ్గు, జ్వరం దెబ్బకు ఎగిరిపోతాయి. ఆ పచ్చడి సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని తర్వాత ఎండుమిర్చిని వేసుకోవాలి. ఒక టీ టేబుల్ స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో మనం నీట్గా వాష్ చేసుకున్న గోంగూరను వేసుకొని మగ్గించుకోవాలి. అలా మగ్గిన గోంగూరలో రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. అడుగు మాడిపోకుండా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని చల్లారనివ్వాలి. మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చిని గ్రైండ్ చేసుకోవాలి. అందులోనే ఒక 6-7 వెల్లుల్లి రెమ్మలను యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ అయిన తర్వాత అందులోనే మనం మగ్గించుకున్న గోంగూరని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని చివరిగా ఒక ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసుకొని అలా అలా చివర్లో వేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని వేడి వేడి అన్నంలో తింటే అసలు ఆ రుచే వేరు, మామూలుగా ఉండదు. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.